ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం 27వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 27వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, బబులోను రాజుకు సమస్త జనులు లోబడవలెను. బబులోను రాజుకు సమస్త జనములు లోబడాలి అనేది ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయం. మొదటి 4 వచనాలు చదువుతాను. యూదా రాజైన యోషియా కుమారుడు యెహోయాకీము ఏలుబడి ఆరంభించినప్పుడు, ఏలన ఆరంభించినప్పుడు యెహోవా యొద్ద నుండి వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. యెహోవా నాకు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, నీవు కాడిని పలుపులను చేయించుకొని నీ మెడకు కట్టుకొనుము. వాటిని యెరూషలేమునకు యూదారాజైన సిద్కియా వద్దకు వచ్చిన దూతల చేత ఎదోము రాజునద్దకు, మోయాబు రాజునద్దకు, అమ్మోనీయుల రాజునద్దకు, తూరు రాజునద్దకు, సీదోను రాజునద్దకు పంపుము. మరియు ఆ దూతలు తమ యజమానులకు తెలియజేయవలెనని ఈ ఆజ్ఞ వారితో చెప్పుము. మీరు మీ యజమానులకు తెలియజేయవలెనని సైన్యములకు అధిపతి అయిన ఇశ్రాయేలు దేవుడు సెలవిచ్చినదేమనగా, అధిక బలము చేతను చాచిన బాహు చేతను భూమిని భూమి మీదనున్న నరులను జంతువులను నేను సృజించి ఎవరికి ఇచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. ఇప్పుడైతే దేశములన్నిటినీ నా దాసుడగు బబులోను రాజైన నెబుకద్రెజరు వశము చేయుచున్నాను. అతని సేవించుటకై భూజంతువులను కూడా అతని వశము చేయుచున్నాను. అతని స్వదేశమునకు కాలము వచ్చు వరకు సమస్త జనులు అతనికిని అతని కుమారునికిని అతని కుమారుని కుమారునికిని దాసులయ్యుందురు. ఆ కాలము రాగా బహుజనులు మహారాజులు అతని చేత దాస్యము చేయించుకొందురు. ఏ జనము ఏ రాజ్యము బబులోను రాజైన నెబుకద్రెజరుకు దాస్యము చేయనొలక బబులోను రాజు యొక్క కాడిని తన మెడ మీద పెట్టుకొనదో దానిని నేను అతని చేత బొత్తిగా నాశనము చేయించు వరకు ఆ జనమును ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను శిక్షించెదను. ఇదే యెహోవా వాక్కు.
ఏ జనము ఏ రాజ్యము బబులోను రాజు అయిన నెబుకద్నెజరుకు దాస్యము చేయనొల్లక బబులోను రాజు యొక్క కాడిని తన మెడ మీద పెట్టుకొనదో దానిని నేను అతని చేత బొత్తిగా నాశనం చేయించే వరకు ఆ జనమును ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను శిక్షించెదను. ఇదే యెహోవాకు. కాబట్టి మీ ప్రవక్తలేమి, సోదెగాండ్రేమి, కలలు కనువారేమి, కాలజ్ఞానులేమి, మంత్రజ్ఞులేమి, మీరు బబులోను రాజునకు దాసులు కాకుందరని మీతో పలుకున్నప్పుడు మీరు వారి మాట మీరు వారిని లక్ష్య పెట్టకుడి. మీరు మీ భూమిని అనుభవింపకుండా మిమ్మల్ని దూరముగా తోలివేయునట్లు, మిమ్మల్ని నేను వెళ్ళగొట్టినట్లును మీరు నశించునట్లును వారు అబద్ధ ప్రవచనములు మీకు ప్రకటింతురు. అయితే ఏ జనులు బబులోను రాజు కాడి క్రింద తమ మెడను వంచి అతనికి దాస్యము చేయుదురు, ఆ జనులను తమ దేశంలో కాపురం ఉండనిచ్చెదరు. వారు తమ భూమిని సేద్యపరుచుకుందురు. నేను వారికి నెమ్మదిని కలుగజేతును. ఇదే యెహోవా వాక్కు. నేను ఆ మాటలను బట్టి యూదారాజైన సిద్కియాతో ఇట్లాంటిని, బబులోను రాజు యొక్క కాడిని మీ మెడ మీద పెట్టుకుని అతనికి అతని జనులకును దాసులైన ఎడల మీరు బ్రతుకుదురు. బబులోను రాజునకు దాసులు కానొల్లని జనుల విషయమై యెహోవా ఆజ్ఞ ఇచ్చినట్లు ఖడ్గము చేతను క్షామము చేతను తెగులు చేతను నీవును నీ ప్రజలు చావనేల. ఇక్కడ యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు వచ్చి ఆయన ఇలా సెలవిచ్చారు. ఏమనంటే, నీవు కాడిని పలుపులను చేయించుకొని నీ మెడకు కట్టుకో, వాటిని యెరూషలేమునకు అంటే యూదారాజైన సిద్కియా వద్దకు వచ్చిన దూతల చేత ఎదోము రాజునద్దకు, మోయాబు రాజునద్దకు, అమ్మోనీయుల రాజునద్దకు, తూరు రాజునద్దకు, సీదోను రాజునద్దకు పంపు. వాళ్ళు తెలియజేయవలసింది ఏంటంటే, వాళ్ళు తమ యజమానులైన వారికి తెలియజేయవలసింది ఏంటంటే, అధిక బలము చేత చాచిన బాహు చేత భూమి మీద ఉన్న సమస్తాన్ని, నరులను జంతువులను నేనే సృష్టించాను. ఎవరికి ఇచ్చుట నాకు న్యాయమని తోస్తుందో వారికే ఇస్తున్నాను. ఇప్పుడు బబులోను రాజుకి నెబుకద్నెజరు యొక్క వశము నేను చేశాను. అతన్ని సేవించుటకు భూజంతువులను కూడా అతని వశం చేశాను.
ఏ జనము ఏ రాజ్యము బబులోను రాజు యొక్క దాస్యము క్రింద లోబడదో వాళ్ళను నేను బొత్తిగా నాశనము చేస్తాను అని ప్రభు చెప్పారు. బబులోను రాజు నెబుకద్రెజర్, అతన్ని ప్రపంచ రాజుగా ప్రభు చేయడానికి ఇష్టపడ్డాడు. అందుకే కాడి పలుపులు ఇవి పరిపాలనకు దృష్టాంతము, పరిపాలనకు సాదృశ్యం. అందుకే మత్తయి సువార్త 11లో ప్రభు అంటారు, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాలు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీకు ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలాగనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి అంటారు ఆయన. దేవుని పిల్లలైనటువంటి మనం ప్రభువు మన మీద ఉంచినటువంటి కాడి మోయవలసిన వారంగా ఉన్నాం. అంటే ప్రభు యొక్క పరిపాలన క్రింద ఉండాలి, పరిపాలనలో ఉండాలి అనేది దాని యొక్క సారాంశం. మన జీవితంలో ఒకప్పుడు మనం క్రీస్తును ఎరగక ముందు పాపపు కాడిని, బరువును మోసాం, భరించాం చాలా కాలం. ఈ పాపపు బరువైనటువంటి కాడి మనం మోయలేనంత బరువైనది. ఈ భారం యొక్క ఫలితం అగ్నిగుండం. 38వ కీర్తన 4వ వచనం, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. నేను మోయలేని బరువులాగా నా దోషములు నా మీద మోపబడి ఉన్నవి. మరి దాని ఫలితం ఏంటి? రోమపత్రిక 6:23, ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవం. దాని ఫలితం ఏంటి? పాపం యొక్క ఫలితం, పాప భారం యొక్క ఫలితం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము. 65వ కీర్తన 3వ వచనం, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. కాబట్టి ఈ భారం, ఈ కాడి మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో భరించారు. ఆయన మోసాడు. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం, మనము పాపముల విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. యెషయా గ్రంథం 53వ అధ్యాయం, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 4వ వచనం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. కాబట్టి ప్రస్తుతం ప్రభు మన మీద పాపం అనే భారమైన కాడిని తీసివేసి తన కాడిని పెట్టాడు. ఒక ప్రక్క ఆయన ఉన్నాడు, మరొక ప్రక్క మనం ఉన్నాం. ఆయనతో పాటు కలిసి ఆయన కాడిని ఎత్తుకుని ఆయన యొద్ద మనం నేర్చుకోవాలి. ఆయన కాడి తేలిగ్గా ఉంటుంది, ఆయన భారం సులువుగా ఉంటుంది. మరి మనం మోస్తున్నామా? పలుపులు అనేవి మన మెడ సాతాను తట్టు, పాపము తట్టు తిరగకుండా ఉండడాన్ని సూచిస్తూ ఉంది పలుపులు. ప్రభు కాడి మోయుట అంటే క్రీస్తు లాంటి జీవిత విధానాన్ని కలిగి ఉండడం. ప్రభు కాడి మోయుట అంటే ఒక ప్రక్క ఆయన ఉన్నాడండి కాడికి, మరొక ప్రక్క మనం ఉన్నాం. ఇప్పుడు ఆయన ఎలా అయితే గుణగణాలు కలిగి ఉన్నారో అలాంటి గుణలక్షణాలు, క్రీస్తు లాంటి స్వభావం మనం కలిగి ఉండాలి. రెండవది, ప్రభు పని మనం చేయాలి. ప్రభు పని అంటే సువార్త పని.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 16వ వచనం. నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. రెండవది సంఘం పని. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 28 అంటారు పౌలు గారు. 11:28. ఇవియుగాక సంఘములన్నిటిని గూర్చిన చింతయు కలదు, ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది అంటారు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు వినినట్టు ఆకాశము కింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన యెడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడను. దేవుడు మన పాప భారాన్ని తీసేసి మనల్ని తేలిక చేశాడు. మన భారాన్ని ఆయన సిలువలో భరించాడు. మన మీద ఉన్నటువంటి పాపపు భారాన్ని తీసివేసి తన కాడిని, తన భారాన్ని మన మీద పెట్టాడు. మరి మన మెడకు పలుపులు కట్టాడు. ఎందుకని? మన మెడ సాతాను వైపు, లోకం వైపు, పాపం తట్టు తిరగకుండా మనం ఆయన వైపు చూస్తూ ఆయన లాంటి స్వభావాన్ని మనం కలిగి ఉండాలని ప్రభు కోరుతున్నాడు. అందుకే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అంటాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన మనస్సు భారాన్ని భరించే మనస్సు. అందుకే చూడండి, లోక కళ్యాణం కోసం పాపులైనటువంటి ప్రజల యొక్క, తన ప్రజల యొక్క రక్షణ కోసం ఆయన శరీరధారిగా వచ్చి మన కోసం బలైపోయాడు. అందుకే మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని రిక్తునిగా ఆకారమందు మనుష్యుడిగా కనబడి శిలువ మరణం, అతి ఘోరమైన, నీచమైన, హేయమైన మరణం అన్నమాట. రోమా ప్రభుత్వం వారి చేత ఆ కాలంలో బందిపోటు దొంగలు, దేశద్రోహులు, దుర్మార్గులకు విధించేటువంటి శిక్ష అన్నమాట. అలాంటి నీచమైనటువంటి శిక్ష ఏ నేరము చేయని ఆయన మన కోసం పొందాడు. మన కోసం పొందాడు. ఏ నేరం చేయలేదు ఆయన. ఆయన అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడు. అన్యాయంగా ఆయనకు శిలువ మరణాన్ని విధించారు. ఆయన నోరు తెరవలేదు. ఆయన నోరు తెరవలేదు. ఆయన చేతగాని వాడిలాగా చనిపోలే. సర్వమానవ పాప పరిహారం కొరకు తన రక్తాన్ని చిందించుటకు, తన యందు విశ్వాసం ఉంచిన వారిని రక్షించుటకు ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. ఆయనకు శరీరం లేదండి, ఆయన ఆత్మస్వరూపి. కానీ మన కొరకు మానవ శరీర ఆకారాన్ని ధరించుకున్నాడు, మన కోసమే. ఆయన నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రె మౌనంగా ఉన్నట్లు, బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రె మౌనంగా ఉన్నట్లు ఆయన మౌనం వహించాడు. ఎందుకో తెలుసా? ఆయన మౌనం వహించింది చేతగానితనం కాదు. ఆయన మౌనం చేతగాని వాడని కాదు. ఆయన వచ్చిందే ఎందుకంటే మానవుల పాప పరిహారం కొరకు సిలువ వేయబడి, శ్రమలు సహించి, మరణించి, సమాధి చేయబడి, తిరిగి లేచి మానవులకు నిశ్చయముగా రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. అందుకే చేతగాని వాళ్ళలాగా చాలామందికి కనబడుతున్నాడు. కానీ ఆయన సర్వోన్నతుడైన దేవుడు అండి. 2025 సంవత్సరాల క్రితం వచ్చినవాడు కాదు. ఈ సర్వ సృష్టిని సృష్టించక ముందే ఉన్నవాడు. ఈ సృష్టి యావత్తు ఆయన వల్లే కలిగింది. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. చాలామంది హిందూ సోదరులు ఏమనుకుంటున్నారంటే, 3 మేకులు సిలువకు కొడితే 3 మేకులతో పీక్కోలేనివాడు దేవుడు ఎలా అయ్యాడు అంటారు. నిజమే, 3 మేకులు వేస్తే పీక్కోలేకపోయాడు, రైటే. కానీ సమాధిని గెలిచి, మరణాన్ని గెలిచి, సమాధిని బద్దలు కొట్టి తిరిగి బ్రతికినవాడు, తిరిగి లేచినవాడు ఎవరున్నారు అలాంటి వాడు?
ఆయన మన శిక్ష భరించాడు, మరణాన్ని సమాధిని గెలిచి తిరిగి లేచాడు. ఎవరి సమాధి ఖాళీ అయిందండి? ఎంతోమంది ఉన్నారు గొప్ప గొప్ప వాళ్ళు. ఎవరి సమాధి ఖాళీ అయింది? నాలో పాపం ఉన్నదని మీలో ఎవడన్నా రుజువు చేయగలడని సవాలు విసిరినవాడు. ఎవడు మాట్లాడాడు? ఎవడు సమాధానం చెప్పాడు? ఎవడు రుజువు చేయగలిగాడు? ఎందుకంటే ఆయన పాపి కాదు, ఆయన పాపం చేయలేదు. పాపం చేయలేదు కనుకనే రెండో మరణానికి వెళ్ళాల్సిన అగత్యం లేదు. అందుకే మరణం ఆయన్ని బంధించి ఉంచలేకపోయింది. పాపం చేసిన వాడిని మరణం బంధిస్తుంది, బంధించి ఉంచలేకపోయింది. మన కొరకు ఎంత గొప్ప త్యాగం చేసి మన శిక్ష యావత్తు ఆయన భరించి మన మీద తన పని అనేటువంటి తన యొద్ద నేర్చుకునేటువంటి కాడిని మన మీద పెట్టాడు. ఇప్పుడు మన పని ఏంటంటే ఆ కాడిని మనం ఎత్తుకుని మనం ఆయన యొద్ద నేర్చుకోవాలి. రెండవది, కాడి మోయటంటే క్రీస్తు జీవితాన్ని కలిగి ఉండడం కాకుండా, క్రీస్తు లాంటి జీవితాన్ని కలిగి ఉండడమే కాకుండా క్రీస్తు యొక్క పనిని మనం కలిగి ఉండాలి. ఏంటి ఆయన పని అంటే సువార్త ప్రకటించుట. ఏంటి ఆయన పని అంటే సంఘములో పని, సంఘములో పని. కాబట్టి ఈ భారం సులువుగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది. అందుకే చూడండి, సువార్త ప్రకటించుట చాలామంది భారంగా ఎంచుకోరు, అది బాధ్యతగా ఎంచుకుంటారు. సంఘంలో ఉన్న పని, సంఘంలో చేసే పని, అది కూడా చాలామంది సంతోషంగా, ఆనందంగా, ఎంతో త్యాగపూరితంగా చేస్తూ ఉంటారు. అలా మనం చేయాలి. అది మన బాధ్యత, అది మన బాధ్యత. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.